ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పూజలు, పండుగలు ఇలా ఏడాదంతా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఈ ప్రత్యేకమైన రోజుల్లో మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటాము. కొంతమంది రోజూ తల స్నానం చేస్తే, మరికొంతమంది వారానికి ఒకసారి మాత్రమే చేస్తారు. చాలా మంది శుక్రవారం రోజున తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసి దీపం పెడతారు. అయితే మనం చేసే తలస్నానానికి కూడా మంచి రోజులు ఉన్నాయని వేదపండితులు అంటున్నారు. అలాగే తలస్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలని పండితులు అంటున్నారు. కానీ వారంలోని కొన్ని రోజుల్లో తలస్నానం చేయడం అస్సలు మంచిది కాదని జ్యోతిష్యులు అంటున్నారు. కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు తలంటు స్నానం చేస్తూ ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా వివాహమైన ఆడవాళ్లు ప్రతిరోజు తలస్నానం చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అదే మగవాళ్లకి అయితే ప్రతిరోజు తలస్నానం చేయవచ్చని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీలు శుక్రవారం, మంగళవారం, అలాగే గురువారం రోజుల్లో అస్సలు తలస్నానం చేయకూడదని శాస్త్రాలు వివరిస్తున్నాయి. స్త్రీలు మరియు పురుషులు ఏ రోజున తలస్నానం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం రోజున స్త్రీలు తలంటు పోసుకుంటే సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. పురుషులు సోమవారం రోజున తలస్నానం చేస్తే తమ అందం బాగా పెరుగుతుందట. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మంగళవారం రోజున స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంటికి ఆస్తి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబంలో ఎల్లప్పుడూ కలహాలు ఏర్పడతాయి. మంగళవారం రోజున పురుషులు తలస్నానం చేస్తే విపరీత దరిద్రానికి కారణమవుతుందని పండితులు అంటున్నారు. కాబట్టి స్త్రీ పురుషులు ఎవరైనా సరే మంగళవారం రోజున మాత్రం అస్సలు తలస్నానం చేయకండి. బుధవారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే సమాజంలో మీ ఇంటికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ ఇంటి సంపదలు కూడా విపరీతంగా పెరుగుతాయి. పెళ్లికాని అమ్మాయిలు మాత్రం బుధవారం రోజున తలస్నానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల తమ సోదరుడి జాతకంలో దోషాలు ఏర్పడవచ్చు. పురుషులు బుధవారం తలస్నానం చేస్తే ఆ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఉంటాయని పండితులు అంటున్నారు. స్త్రీలు గురువారం మరియు శుక్రవారం రోజుల్లో తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే మీ ఇంటికి అశాంతి కలుగుతుంది. దీనివల్ల మీ కుటుంబంలో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. గురువారం రోజున పురుషులు తలంటు పోసుకుంటే ఆర్థిక నష్టాలు పెరుగుతాయట. శుక్రవారం రోజున పురుషులు తలస్నానం చేస్తే అనుకోని ఆపదలు మీకు సంభవిస్తాయి. స్త్రీలు తలస్నానం చేయడానికి శనివారం చాలా మంచిది. శనివారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే అష్టైశ్వర్యాలు వరిస్తాయి. శనివారం రోజున పురుషులు తలస్నానం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి. శనివారం తలస్నానం చేసేవాళ్లు నీళ్లలో కొంచెం పసుపు కలిపి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. అలాగే ఆదివారం నాడు తలస్నానం చేయడానికి అనుకూలం కాదు. ఆదివారం తలస్నానం చేస్తే మీ శరీర కాంతి తగ్గుతుంది, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తలంటు స్నానం చేసేవారు సూర్యోదయానికి ముందు చేస్తేనే మంచిది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఎందుకంటే భోజనం చేసిన తరువాత తలస్నానం చేస్తే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. తలస్నానానికి తలంటు స్నానానికి మధ్య చాలా తేడా ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. తలస్నానం అంటే తలపైన నీళ్లు పోసుకుని చేసే స్నానం. అదే తలంటు స్నానం అంటే ఒంటికి నూనె రాసుకుని కుంకుడుకాయలతో కాని షాంపూతో కాని చేసే స్నానాన్ని తలంటు స్నానం అని అంటారు. దీనినే అభ్యంగన స్నానం అని కూడా పిలుస్తారు. హిందువుల పూజా విధానంలో దీపారాధనకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. దీపారాధన చేయాలంటే తలస్నానం చేయాలని చాలామంది భావిస్తారు. ఇదే అనుమానంతో చాలామంది నిత్య దీపారాధన చేయడం మానేస్తున్నారు. వివాహమైన స్త్రీలు నిత్య దీపారాధన చేయాలంటే రోజూ తలస్నానం చేయవలసిన పనిలేదు. మామూలుగా స్నానం చేసి పాపిటలో కుంకుమ ధరించి రోజూ పూజ చేయవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ల పాపటిలో గంగమ్మ తల్లి నివాసంగా ఉంటుంది. కాబట్టి స్త్రీలు తమ పాపిటిలో కుంకుమ ధరించడం వల్ల గంగమ్మ తల్లిని మీ దగ్గర నిలుపుకుని పూజించినట్టు అవుతుంది. అందువల్ల ఆడవాళ్లకు రోజూ తలస్నానం అవసరం లేదు. పాపటిలో కుంకుమ ధరిస్తే చాలు, తల స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఏదైనా వ్రతాలు, నోములు లాంటివి ఉన్నప్పుడు మాత్రం తలస్నానం చేసే పూజ చేయాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకుని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వరిస్తాయి. స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులు, మెంతులు వేసి తలస్నానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మనం గమనించవలసిన విషయమేమిటంటే ప్రతిరోజు తలస్నానం చేసే అలవాటు ఉన్నవారికి ఈ నిబంధనలు వర్తించవు. వారానికి 2 సార్లు చేసే వాళ్లకే ఈ నియమ నిబంధనలు వర్తిస్తాయి. అయితే పండుగలు, పూజలు లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఏ రోజైనా తలస్నానం చేయవచ్చు. మహిళలు తలస్నానం చేసే ముందు ఒంటికి నూనె రాసి ముఖానికి పసుపు రాసుకుని నలుగు పెట్టుకుని స్నానం చేస్తే చాలా మంచిది.
తలస్నానం చేసిన రోజున మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే వారికి బొట్టు పెట్టి పసుపు కుంకుమలు, మట్టి గాజులు ఇస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుందని పండితులు అంటున్నారు. స్త్రీలు తలస్నానం చేసే సమయంలో తమ జుట్టును పూర్తిగా విరబోసుకుని తలస్నానం చేయకూడదు. జుట్టు చివర్లు ఒక చిన్న ముడి వేసుకుని తలస్నానం చేయాలి. ఇలా చేస్తే మంగళకరం. మన శరీరంపై బల్లి పడితే వెంటనే తలస్నానం చేసి ఇంట్లో దీపం పెట్టి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించాలి. ఇలా చేస్తే మీపై ఎటువంటి చెడు ఫలితాలు ఉండవు. తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల మధ్యలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ సమయంలో చేసే స్నానాన్ని ముని స్నానం అంటారు. స్నానం చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే వేళలో ఇదొకటి. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మీకు మంచి ఆరోగ్యం, మంచి తెలివితేటలు పెరుగుతాయని గ్రంథాలలో పేర్కొనబడింది. ముఖ్యమైన పండగ పర్వదినాలలో పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు తలస్నానం చేయుటకు శాస్త్రప్రకారంగా ఎలాంటి నియమములు లేవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.